Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలనుకునే అంశం, మోడీ ప్రభుత్వాన్ని కుప్పకూల్చటానికి అమెరికా CIA ప్రయత్నాలు చేస్తోంది అని రష్యా మాస్కో బేస్డ్ పత్రిక అయిన Sputnik India లో ఒక కథనం ప్రచురించబడింది. నిజంగానే మోడీ ప్రభుత్వాన్ని కుప్పకూల్చటానికి CIA ప్రయత్నం చేస్తోందా? అందుకు తగ్గట్టుగానే ఈ అమెరికా నుంచి దౌత్యవేత్తల్ని ఇటు చంద్రబాబు నాయుడు దగ్గరికి, తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి దగ్గరికి, అపోజిషన్ లీడర్ అయిన ఓవైసీ దగ్గరికి పంపించి వాళ్ళ ద్వారా చంద్రబాబు నాయుడిని ఇన్ఫ్లుయెన్స్ చేసో, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఆంధ్ర బాప్టిస్ట్ చర్చి ద్వారా కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్ చంద్రబాబు నాయుడు మీద పనిచేసే విధంగా చేస్తూ, యుఎస్లో ఉన్న అమెరికన్ బాప్టిస్ట్ చర్చి ద్వారా ఇక్కడ ఆంధ్ర బాప్టిస్ట్ చర్చికి నిధులు పంపించో మరే ఇతర సహాయాలు వీటన్నిటినీ చూపించి చంద్రబాబు నాయుడిని NDA నుంచి బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ బీహారు ఎన్నికల సందర్భంగా జేడీయూ నితీష్ కుమార్ కూడా బీజేపీ మీద గరం గరంగా ఉండటం మూలాన ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడిని కూడా సెగబెట్టి కొంచెం ఎగదోసి ఆయన కూడా బయటకు వచ్చే విధంగా చేస్తే నిజంగానే మోడీ ప్రభుత్వం కుప్పగూలిపోతుంది. కాబట్టి దానికి తగినట్టుగానే ఈ అమెరికన్ కౌన్సిల్ అయిన ఒక జెనిఫర్ అనే ఒక దౌత్యవేత్తను చంద్రబాబు నాయుడిని కలవటం జరిగింది, ఓవైసీని కలవటం జరిగింది, దాంతోపాటుగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కూడా కలవటం జరిగింది. ఆవిడ వక్ఫ్ బిల్లు మీద చంద్రబాబు నాయుడు కానీ నితీష్ కుమార్ కానీ విభేదించి దానిపై నో కాన్ఫిడెన్స్ మోషన్ని మూవ్ చేసే విధంగా కుట్రలు చేసో, లేకపోతే చంద్రబాబు నాయుడిని నితీష్ కుమార్ని ఇండియా కూటమి వైపుగా తోసే ప్రయత్నాలు చేయటానికో ఆ దౌత్యవేత్త అయిన జెనిఫర్ కలవటం జరిగింది అనేది స్పుత్నిక్ వివరిస్తున్న ఆ కథనంలో ఉన్న వివరాలు. నిజంగానే ఈ అమెరికా CIA ఇలాంటి పని ఏదైనా చేస్తుందా? చేసే అవకాశాలు ఉన్నాయా? ఉంటే రష్యాలో ఉన్న స్పుత్నిక్ పత్రికకు తెలిసింది, మరి ఇండియాలో ఉన్న ఎవరికి ఇంటెలిజెన్స్ వర్గాలకి ఏం తెలియలేదా అని అంటే ఇంటెలిజెన్స్ వర్గాలకు కూడా తెలుసు. ఈ విషయం మోడీ దాకా కూడా పాకటం జరిగింది. ఆల్రెడీ ఈ రష్యాలోని పుతిన్ తోటి Narendra Modi కి ఉన్న సంబంధాలు కూడా, తెరచాటు సంబంధాలు కూడా కొన్ని ఉన్నాయి అనేది అమెరికా గట్టిగా వాదిస్తున్న వాదన. మరి ఆ తెరచాటు సంబంధాలు ఏమిటో తీసి పక్కన పెట్టేసేస్తే గనుక మూడవసారి మోడీ ప్రధానమంత్రి అయ్యే టయానికి ఇక్కడ ఆయనకి బలం కొద్దిగా తగ్గిపోయింది. 240 సీట్లకే పరిమితం అవటం మూలాన ప్రాంతీయ పార్టీలతోటి ఆయన సఖ్యంగా ఉండి NDA ప్రభుత్వాన్ని నిలబెట్టుకున్నాడు. NDAలోకి ఈ ఖచ్చితంగా ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడిని, నితీష్ కుమార్ని తెచ్చుకొని కలుపుకొని వాళ్ళ ద్వారానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవటం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు లేకపోతే ఈ ప్రభుత్వం నిలబడదు అనేది తెలిసిన అంశం అయినప్పటికీ బీహార్లో రానున్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా బీజేపీ సీఎం సీటుని ఆశిస్తున్న సందర్భంగా నితీష్ కుమార్ కూడా ఇప్పుడు రేపు ఎన్నికల్లో గెలవాలి అని అంటే అక్కడ ఆల్రెడీ కొంచెం బలంగా ఉన్న ఆర్జేడీని ఇటు బీజేపీని కాదని ఆయనకు సీఎం సీటు రావాలంటే కొంచెం కష్టంగానే కనిపిస్తూ ఉంది. కానీ నితీష్ కుమార్కి మాత్రం ఖచ్చితంగా ఏం చేసైనా సరే ఆయన ఓడిపోయినా కూడా సీఎం సీటు ఆయనకే కావాలన్నది ఆయన అభిమతం. సీఎం సీటు మీద ఎందుకో ఆయనకు అంతలా వల్లమాలిన ప్రేమ, కేవలం ఆ సీఎం సీటు కోసమే ఆయన ఏ పనైనా చేస్తాడు. ఎన్నికల ముందు జరిగింది అదే కదా. ఇండియా కూటమితోటి గఠబంధన్లో ఉంది ఆర్జేడీ, ఈ నితీష్ కుమార్ జేడీయూ పార్టీ, కమ్యూనిస్టు పార్టీలు, కాంగ్రెస్ పార్టీలు అందరూ కలిసి ఒక మహాగఠబంధన్ పెట్టుకుని అందులో ఈ నితీష్ కుమార్ని సీఎం చేశారు. అందులో ఎక్కువ సీట్లు వచ్చిన ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ కూడా సీఎం సీట్ని ఏమీ ఆశించలేదు. అయినప్పటికీ కూడా సార్వత్రిక ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికీ ఆయన మహాగఠబంధన్లోంచి బయటకు వచ్చి దాన్ని వాళ్ళ ద్వారా వచ్చిన ఆ సీఎం పదవికి రాజీనామా చేసి NDAలో ఉన్న ఈ బీజేపీ పార్టీ యొక్క అండతోటి ఆయన మళ్ళీ సీఎం అయ్యి ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. అక్కడ కొద్దిగా సీట్లు కూడా సాధించటం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడిని 2014 నుంచి 19 దాకా ఎన్నో రకాలుగా వేధించి వేసారిపోయేటట్టు చేసి ఒక్క రూపాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు వదలకుండా చంద్రబాబు నాయుడిని పొగబెట్టి పొమ్మనకుండా బయటకు పంపించేసినట్టు పంపించిన బీజేపీ ఆ తర్వాత ఆయనే వెళ్ళిపోయాడు, మాకేం సంబంధం లేదు, ఇక మీదట NDA కానీ బీజేపీ తలుపులు కానీ చంద్రబాబు నాయుడికి శాశ్వతంగా మూసేస్తాం అని చెప్పిన బీజేపీ అలా మాట మార్చేసి చంద్రబాబు నాయుడిని తెచ్చుకొని కలుపుకున్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళకి ఏమంతగా సరిపోయేంత బలం రాలేదు. నార్త్ ఇండియాలో బీజేపీ పార్టీ యొక్క సమర్థత కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. రేపు జమ్మూ కాశ్మీర్లోను హర్యానాలోను ఎన్నికలు నిర్వహించడానికి ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ ఇక ఆ తరువాత మళ్ళీ మహారాష్ట్ర, జార్ఖండ్ ఎన్నికలు కూడా ఉన్నాయి. ఉత్తరాదిన మరొక వాదన కూడా బలంగా నడుస్తుంది. ఈ మహారాష్ట్ర, హర్యానా, జార్ఖండ్లో గనక బీజేపీ పార్టీ ఖచ్చితంగా ఓడిపోతే మోడీ సీటు చిరగబోతోంది, ఆర్ఎస్ఎస్ఏ మోడీని మార్చేస్తోంది అనే వాదనలు చిన్నగా తెరపైకి వస్తూ ఉంటే ఇప్పుడు మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు మరి స్పుత్నిక్ పత్రిక ఈ విషయాన్ని CIA Chandrababu నాయుడిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంది, ఆయన బయటకు రమ్మని, ఆ తర్వాత నో కాన్ఫిడెన్స్ మోషన్ని మా బిల్లుని ఆ మోషన్ని పెట్టడానికి ప్రయత్నాలు చేసే విధంగా వాళ్ళు ఈ చక్రం మొత్తం తిప్పుతూ ఉన్నారు. అందులో భాగంగానే ఆ దౌత్యవేత్త జెనిఫరు ఇక్కడ చంద్రబాబు నాయుడిని, ఓవైసీని వీళ్ళని అందరినీ కలవటం జరిగిందనే చెప్తూ ఉన్నప్పటికీ ఇందులో పూర్తిగా ఇదే నిజం అని చెప్పటానికి ఎటువంటి ఆధారాలు ఈ స్పుత్నిక్ పత్రిక కూడా ఏమీ చెప్పలేదు. అయినప్పటికీ కాను పుకార్లు అనే దాంట్లో కూడా కొన్ని కొన్ని నిజాలు అవుతూనే ఉంటాయి. ఎటువంటి ఆధారాలు దొరకనప్పటికీ, ఏం చేయటానికి ఎక్కడా సందు దొరకనప్పటికీ, ఎటువంటివి మనం బయటకు చూపించలేకపోయినప్పటికీ అదే అంశం జరిగింది చాలాసార్లు మనం చూసాం. ఖచ్చితంగా జరిగే తీరుతుంది. అది ఆ ముందు గంట వరకు దాన్ని పుకారు కిందే కొట్టివేసుకునే ప్రయత్నాలు అన్నీ జరుగుతాయి. ఈవెన్ ఎవరైతే ఆ పని చేయబోతూ ఉన్నారో వాళ్ళు కూడా దాన్ని తీవ్రంగా ఖండిస్తారు ఆ గంట ముందు వరకు. కానీ ఒక గంట తర్వాత తిరిగి అదే పని చేసేస్తారు. ఆ తరువాత మనుషులు కనపడకుండా తిరుగుతారు. కొన్నాళ్ళ తరువాత ఈ రాజకీయ చక్రంలో ఈ కాలం ముందుకు నడుస్తూ ఉంటే మళ్ళీ బయటకు రావటం మొదలు పెడతారు. అలాంటిది ఇప్పుడు ఈ స్పుత్నిక్ పత్రిక చెప్పినట్టు CIA ఏదైనా ప్రయత్నం చేస్తుందా అనే దానికి ఎటువంటి ఆధారాలు లేకపోయినప్పటికీ కూడా జరిగే అవకాశం ఉందేమో అనే అనుమానాలు మాత్రం వస్తూ ఉన్నాయి. ఈ అనుమానం ప్రజలకో, చంద్రబాబు నాయుడుకో, లేకపోతే మిగతా ఎవరికో ఉన్నా ఏమంత పర్వాలేదు, కానీ మోడీకి అనుమానం వస్తే ఆ తరువాత ఏం చేస్తాడు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన అంశం. ఇలాంటి ఈ తరుణంలోనే మరి ఇప్పుడు రష్యాతో కలిసి మోడీ ఏం చేయబోతూ ఉన్నాడు, మరి ఆయనకు పుతిన్ ఇచ్చే సలహాలు సూచనలు ఎలా ఉండబోతున్నాయి అనేది కూడా మనం ఈ పత్రిక ద్వారా ఏదైనా ఒకటికి ఇలా కథనాలు వచ్చినప్పుడు తెలుసుకుంటాం తప్ప జరిగే వరకు ఇది ఖచ్చితంగా మూసే ఉంచబడుతుంది. ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది ఎవ్వరికీ అర్థం కాని అంశమే. మోడీ ప్రభుత్వం ప్రస్తుతానికైతే కూలిపోకపోవచ్చేమో కానీ మరి ఎన్నికల తరువాత ఏదైనా జరిగే అవకాశాలు మన భారతదేశంలోనే మెండుగా కనిపిస్తూ ఉంటే మరి ఇక CIA దాకా వెళ్లాల్సిన అవసరం ఏముంది? ఇదే ఈరోజు kundabaddalu.